Audio Jungle.
ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి వక్ఫ్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ చట్ట సవరణలు ఏదైతే ఉన్నాయో దాన్ని నిరసిస్తూ ఈరోజు ఇంకోలు పట్టణంలో ఈ నిరసన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ప్రధానంగా ఏదైతే ఈ చట్టాలు చేశారో వాళ్ళు చెప్పేటటువంటి అంశం ఏంటంటే, మేము ముస్లింలను ఉద్ధరిస్తాము, వాళ్ళ ఏదైతే ఆస్తులు ఉన్నాయో అవన్నీ కూడా అన్యాక్రాంతం అయిపోతా ఉన్నాయి అని చెప్పి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నటువంటి పరిస్థితి. కానీ వాళ్ళు చేసినటువంటి చట్టాలు ఏదైతే ఉన్నాయో ఆ చట్టాలన్నీ కూడా మత ప్రాతిపదిక మీద మైనారిటీలని మరింత హరించే విధంగా ఉన్నాయి. ఇది రాజ్యాంగ స్ఫూర్తిగా విఘాతం కలిగించేటటువంటి ఈ చట్టాలు కాబట్టి వీటిని దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఒకవైపు ఏమో మేము ముస్లింలను ఉద్ధరిస్తామని చెప్పి మాట్లాడుతా ఉన్నాడు మోదీ గారు, బేటీ బచావో బేటీ పడావో అని చెప్తా ఉన్నాడు. కానీ ఆచరణలో బేటీ సతావో బేటీ రులావో లాగా ఉంది. ఇప్పటిదాకా ఈ పరిపాలన మొత్తం బీజేపీ చూస్తే హిజాబ్, హలాల్, అజాన్, నమాజ్ అంటూ తీవ్రమైనటువంటి దాడులు చేస్తా ఉన్నటువంటి నేపథ్యం. కాబట్టి ఈ రోజు వక్ఫ్ చట్టాలు ఏదైతే ఉన్నాయో, ఆ సవరణలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ముస్లింల యొక్క మత ప్రాతిపదిక, మత స్వేచ్ఛ మీద దాడిగా మేము భావిస్తా ఉన్నాం. జస్టిస్ సచార్ కమిటీ, రంగనాథ్ మిశ్రా కమిటీలే ఈ దేశంలో ఉన్నటువంటి మైనార్టీల యొక్క ఆర్థిక, రాజకీయ, సామాజిక స్థితిగతిని అధ్యయనం చేసి మరింత హీనాతిహీనంగా ఉందని చెప్పి చెప్పడం జరిగింది. వాటన్నిటిని తూట్లు పొడిచే విధంగా ఈ మొత్తం ఆస్తులన్నీ కూడా అదానీలకు, అంబానీలకు కట్టబెట్టడం కోసం చేస్తున్నటువంటి కుట్రలో భాగంగా దీన్ని మేము భావిస్తా ఉన్నాం. ఏదైతే ముస్లింలు యొక్క ఆస్తులు ఉన్నాయో ఆ ఆస్తుల యొక్క నిర్వహణ కోసం వక్ఫ్ కౌన్సిల్, వక్ఫ్ బోర్డు ఉందో ఆ వక్ఫ్ బోర్డు, వక్ఫ్ కౌన్సిల్లో కూడా ముస్లిమేతరులను కూడా తీసుకురావడం అనేది ఎంతవరకు సమంజసం అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అంతేకాదు, వక్ఫ్ ఇవ్వడానికి కూడా ముస్లిమేతరులు గతంలో వక్ఫ్ ఇవ్వడానికి వాళ్ళు ఈ చట్టం ఇంతకు ముందు ఉన్నటువంటి చట్టము అంగీకరించేది, ఇప్పుడు నువ్వు కంప్లీట్గా కంపల్సరీ నువ్వు ముస్లిం అవ్వాల్సిందే అని చెప్పేటటువంటి సవరణ తీసుకురావడం అనేది కూడా చాలా దుర్మార్గం అని చెప్పి మేము మాట్లాడుతూ ఉన్నాం. కాబట్టి మొత్తంగా చూసినప్పుడు ఇదేదో ఒక మత ప్రాతిపదిక కేవలం కాదు, ఇది రాజ్యాంగానికి విఘాతం కలిగించేటటువంటి అంశము, ఇది మత స్వేచ్ఛకు విఘాతం కలిగించేటటువంటి అంశము. కాబట్టి ఈ రకమైనటువంటి దాడుల్ని తీవ్రంగా మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. ఈ రోజు సుప్రీంకోర్టులో కూడా సుప్రీంకోర్టు కూడా అదే ప్రశ్నించింది, మీరు ఎందుకు ముస్లిమేతలను దీంట్లో అనుమతిస్తున్నారు, హిందూ ఎండోమెంట్ దేవాలయాల్లో ముస్లింలను మీరు తీసుకుంటారా అని చెప్పి కూడా ఈ రోజు సుప్రీంకోర్టు ప్రశ్నించినటువంటి పరిస్థితి. కాబట్టి ప్రజా ఉద్యమాలు, ప్రజా పోరాటాల కోసం, ఈ రోజు ముస్లింల యొక్క హక్కుల కోసం ఈ రోజు కేవలం ముస్లింలే కాదు, ముస్లిమేతరులు కూడా, కమ్యూనిస్టులు, అంబేద్కరిస్టులు, గాంధీవాదులు అందరం కలిసి ఒక ప్రజా పోరాటాన్ని నిర్వహించబోతా ఉన్నాం.